గోదా కళ్యాణం సకల శుభకరం గోదా కళ్యాణం వీక్షణం. సాధారణంగా సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం అని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. గోదా రంగనాథుల కళ్యాణానికి ఒక వైలక్షణ్యం ఉంది. మిగతా కళ్యాణాలతో పోలిస్తే శ్రీనివాసుని కళ్యాణోత్సవంలో స్వామికి వైభవం, సీతారామ కళ్యాణంలో కూడా స్వామికే వైభవం. కానీ గోదా రంగనాథుల కళ్యాణంలో వైభవం అంతా అమ్మ గోదాదేవికే. ఎందుకని ఎందుకని అంటే రెండు కారణాలు ఉన్నాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన దాన్ని మనదాకా ఆచరించేటట్టుగా చేసింది. అందుకే పాడి ఎరుల వల్ల పల్లవళయ్యాయి అని అంటుంటాం కదా. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్టుగా ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి గొప్పతనం. ఇదివరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ వారు తర్వాత వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణుని అనుభవాన్ని పొంది ఊరుకున్నారు. గోపికలు శ్రీకృష్ణుని అనుభవాన్ని పొంది ఊరుకున్నారు. సీతమ్మ రామచంద్రుని వివాహం ఆడి ఊరుకుంది. కానీ గోదాదేవి ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలో చెప్పింది. కానీ సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుణ్ణి తన వంటి కదిలే రూపంలోనే వివాహం ఆడారు. వారి అవతారాల్లో కానీ గోదాదేవి మానవకన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుడిని వివాహమాడింది. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేటట్టు చేసుకుంది. ఇది కదండి గొప్ప అంటే. మన ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్టుగా, మనం పిలిచినట్టుగా అది కదులు కదలగలుగుతుంది. మనం పిలిచినట్టుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాళ్ళు తను నిరూపించి చూపించింది. ఉలగినిల్ తోత్రమాయ్ నిండ్ర సుడరే తుయిలరాయ్ అంది అమ్మ. అంటే లోకంలో కంటికి కనిపించేటట్టుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలో నీ ప్రభావం అనుపమానం, అసమానం అని విశ్వసిస్తున్నాను అని చెప్పి భగవంతుడిని కదిలేటట్టు చేసింది. మూడు పనులు చేసి విగ్రహ రూపంలో ఉండే భగవంతుడిని కదిలేటట్టు చేసింది. అవి కృష్ణం ఉద్బోధ్య కృష్ణం, కృష్ణం అధ్యాపయంతి మరియు కృష్ణం బలాత్కృత్య భుంక్తే అని ఏమీ ఉలకకుండా పడుకుంటే మేల్కొల్పింది. చిన్న పిల్లవాడికి బెత్తం చూపి పాఠం చెప్పినట్లుగా మనల్ని బాగు చేయడానికి మనం తెలుసుకోవాల్సిన విషయాలని మనకి ఆయన ఎట్లా తెలియచేయాలో ఆయనకి పాఠాలు నేర్పింది. అంతేకాదు, స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో విల్లిపుత్తూరులో ఆండాళ్ళు ఉంటే శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించి అర్చకులని, రాజుని, అమ్మని తీసుకురమ్మనమని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహంలో ఉన్న స్వామితో వివాహమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు ఏర్పడిపోయింది. తర్వాత వీధి ఉత్తర వీధి. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి గోదాదేవిని తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న ఆండాళ్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు. విల్లిపుత్తూరు.